నా పేరు లక్ష్మణ్, కొర్రపాడు గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. SHINE-1 వేసాను, Prajwal Seeds వారిది. గత సంవత్సరం వేసాను 2 ఎకరాలు, ఈ సంవత్సరం మళ్ళీ 3 ఎకరాలు వేసాను. ఈ వర్షాలకు బాగా దెబ్బతింది. మేమైతే ఆశలు కూడా వదిలిపెట్టేసాం. మళ్ళీ తిప్పుకొని సూపర్గా క్వాలిటీ ఉంది. కాపు కూడా భలే సెట్ అయిందండి. 65 రోజులు పంట అయినా కానీ ఫుల్ కాపు దిగిపోయింది చెట్టుకి. మళ్ళీ ఒక తడిచ్చాం ఇప్పుడు. సూపర్ క్వాలిటీ ఉంది, నెంబర్ 1గా ఉందండి.
నెంబర్గా ఉంది. మీరు వేసినందుకు SHINE-1
ఫుల్ satisfy, చాలా బాగుంది.
SHINE-1 బాగుంది.
SHINE-1 super. Last time మీద ఈ సంవత్సరం ఇంకా చాలా బాగుంది మాకు, బాగుంది.
లాస్ట్ టైం అయితే ఇంకా బాగుంది. ఇన్ని వర్షాలు పడి పాడైపోయినా కూడా
అసలు మేమైతే ఆశలు వదిలిపెట్టుకున్నాం కూడా, బాగా వడబడిపోయి తిప్పుకుని లేదన్న స్టేజ్కి వెళ్ళిపోయింది.
వడబడినప్పుడు ఏ మందులు కొట్టారు మీరు?
కాపరు మేము పెద్దగా ఏం కాపరు ఒకసారి బలం ఇచ్చామండి. కాపరు స్ప్రే చేసాము 2 సార్లు, ప్లాంటామైసిన్ ఇవే కొట్టాము 2 సార్లు.
ఇవి కొట్టారు. కోలుకుంది తోట అంతా బ్రహ్మాండంగా వచ్చింది.
అవును,
ఇట్లా కాసింది కదా 60 రోజులకి. దీని పరిస్థితి చూస్తే నెక్స్ట్ అంటే ఎంత కాపు రాగలదు అనుకుంటున్నారు మీరు? తోట
ఇదే క్వాలిటీ కనుక ఉంటే 40 పైన అవుతాయి అండి, 40 గ్యారంటీ.
40 పైన అవుతాయి. అంత 40 పైన అవుతాయి.
ఇదే క్వాలిటీ మెయింటైన్ చేయగలిగితే మనం మన రైతులో దమ్ముంటే 40 క్వింటాలు పండించుకోవచ్చు.
మీకు మళ్ళీ 15 రోజులకి అప్డేట్ ఇస్తాను, అప్పుడు చూడండి ఎలా ఉందో మీకే అర్థమవుద్ది. తోట అంతా ఈవెన్గా ఒకటే హైట్ ఉందండి, చూడండి.